Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము దేవునికి ఒక చిన్నవాడు కావలెను. ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద. యోహాను సువార్త 6వ అధ్యాయము 9వ వచనము. యేసు చుట్టూ గొప్ప జనసమూహము గుమికూడి ఉన్నప్పటికీ అచ్చట ఉన్న జనసమూహమునకు భోజనము పెట్టవలసిన తప్పనిసరి పరిస్థితి ఏర్పడినప్పుడు వారికిచ్చుటకు ఎవరి దగ్గర ఏమీయూ లేకుండెను. శిష్యులు కూడా ఆ పరిస్థితిని ఎదుర్కొనుటకు సిద్ధముగా లేనట్లుగానే తెలియుచున్నది. ఒక చిన్న పిల్లవాడు తనకున్నదంతయు త్యాగము చేయుటకు సిద్ధముగా ఉండెను. అతడు 5 రొట్టెలను 2 చిన్న చేపలను తీసుకుని వచ్చి వాటిని యేసుకు ఇచ్చెను. ఇటువంటి అద్వితీయమైన త్యాగము చేయుటకు ఒక చిన్న పిల్లవాడు ప్రభువుకు అందుబాటులో ఉండెను. ఈ ప్రపంచంలో లక్షల కొలది ప్రజలు ఆత్మీయ ఆకలితో అలమటించుచున్నారు. తమకు కలిగినదంతయు దేవుని కొరకు త్యాగము చేయు చిన్నవారి కొరకు దేవుడు ఎదురుచూచుచున్నాడు. సృష్టము చేతి నుండి సృష్టికర్త చేతిలోనికి మారిన జీవితము వేవేల కొలది జనములకు ఆశీర్వాదకరముగా ఉండును. 5 రొట్టెలు మన శరీరములోని పంచేంద్రియములను చూపుచున్నవి. 2 చేపలు మన ఆత్మ మరియు ప్రాణమును చూపుచున్నవి. ప్రియ చదువరి, నీ యొక్క ప్రాణాత్మ శరీరమును ఎట్టి షరతు లేకుండా దేవుని చేతిలో అప్పగించుకొనుటకు సిద్ధముగానున్నావా? ఒకవేళ ఈ బాలుడు స్వార్థపరుడయుండి తన దగ్గర ఉన్నదంతయు తానే తిని ఉన్న ఎడల అది తన ఆకలిని కూడా ఏమాత్రమూ తృప్తిపరిచేది కాదు. ఎప్పుడైతే అతడు అంతయు యేసుకు ఇచ్చెనో అప్పుడు అతనికి అనేక విధములుగా తృప్తి కలిగెను. అతని యొక్క త్యాగపూరితమైన సేవకు బహుమానముగా గొప్ప సంతృప్తి కలిగెను. అతని యొక్క మాదిరికరమైన ఇచ్చుట ద్వారా దేవుని నామము మహిమపరచుబడెను. యేసు 5 రొట్టెలను 2 చేపలను తీసుకునినప్పుడు వాటిని ఆశీర్వదించెను, విరిచెను మరియు తన కొరకు ఏమీయూ తీసుకొనకుండా వాటిని తన శిష్యులకిచ్చెను. శిష్యులు జనసమూహమునకు వాటిని పంచిపెట్టిరి. శిష్యులు కూడా తమ కొరకు కనీసము ఒక రొట్టె ముక్కను కూడా ఉంచుకొనకుండా మొత్తము పంచిపెట్టిరి. అందరూ తృప్తిగా భుజించిన తరువాత మిగిలినవన్నయు 12 గంపలలోనికి ఎత్తిరని మనము కనుగొనుచున్నాము. ప్రియ చదువరి, యేసు యొక్క ఆత్మయు ఆయన శిష్యుల యొక్క ఆత్మయు మనకు అవసరమై ఉన్నది. ఇట్టి త్యాగభరితమైన ఆత్మ ఆ జనసమూహమును, చిన్నవానిని, శిష్యులను, చివరికి యేసును కూడా పోషించుటకు సహాయముగా ఉండెను. గొప్ప త్యాగము యొక్క ఫలితముగా జీవితములో గొప్ప కార్యములను సాధించగలము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.